హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్లు అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే ముందుగా వచ్చేసి ఇక డిఏ బకాయిలు చెల్లించాలి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్. ఇక సిపిఎస్ ఉద్యోగులకు నగదుగా చెల్లించాల్సిన డిఏ బకాయిలు విడుదల చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ చెల్లింపులపై ఏడేళ్లుగా జాప్యం చేస్తుండటంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడి పది నెలలవుతున్నా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవటం లేదని వారు విమర్శించారు. ఇక మరొక అప్డేట్ అయితే ఆర్టీసీ ఉద్యోగులకు తక్షణం పదోన్నతులు కల్పించాలి, ఎన్ఎంయు డిమాండ్. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు తక్షణమే పదోన్నతులు కల్పించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ డిమాండ్ చేసింది. తద్వారా త్వరలో రిటైర్డ్ కాబోతున్న ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోకుండా చూడాలని కోరుతూ మంగళవారం నిర్వహించిన ఎన్ఎంయు కేంద్ర కమిటీ సమావేశం తీర్మానించింది. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల నైట్ అలవెన్స్ మొత్తాన్ని రోజుకు నూట యాభై నుంచి మూడు వందలకు పెంచాలని, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ప్రభుత్వ బకాయిలను ప్రభుత్వ పరంగానే చెల్లించాలని ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి వెంకటరమణారెడ్డి, why Srinivasarao విజ్ఞప్తి చేశారు.